జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
కృష్ణాష్టమి వేడుకలు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ కృష్ణుడి కోరుకున్నారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామంలో ఎట్టెపు మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని, కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం జరిగిందని, ఈ సందర్భంగా కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. చిన్నారులు శ్రీకృష్ణుడి వేషధారణ ఆకట్టుకున్నారు. మరోవైపు ఉట్టికొట్టిన టీంకు మూడు వేల పదహారు రూపాయల నగదు బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, తదితరులు, మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి. Claps claps. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో శ్రీకృష్ణుని జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ వారి వేడుకలు జరుపుకొని వల్బాపూర్ లాంటి గ్రామంలో.
ఇట్టి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇట్టి అవకాశాన్ని కల్పించినటువంటి ఎట్ మహేష్ గారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి ఇంకెన్నో యువతకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. యువతకు ఇలాంటి జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్టే మహేష్ గారి గారికి ధన్యవాదాలు.